పెట్టుబడుల గమ్యస్థానంగా విశాఖ పేరు సంపాదించిందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు స్పష్టం చేశారు. డేటా హబ్, A.I కి హెడ్ క్వార్టర్గా విశాఖ అవతరిస్తోందని తెలిపారు. విశాఖకు వచ్చిన విదేశీ ప్రతినిధులతో విమానాశ్రయం చార్టర్ ఫ్లైట్స్ తో నిండిపోతే కొన్ని విమానాలను రాజమహేంద్రవరంలో పార్కింగ్ సౌకర్యం కల్పించామని వెల్లడించారు. జగన్ దెబ్బకు భయపడి రాష్ట్రం వదిలిపోయిన పరిశ్రమలు నేడు చంద్రబాబుపై నమ్మకంతో తిరిగి వస్తున్నాయని గుర్తు చేశారు. అప్పడాల హబ్లు, ఫిష్ మార్కెట్లు తప్ప వైసీపీకి పెట్టుబడులంటే తెలియదని గంటా ఎద్దేవా చేశారు.
గూగుల్ డేటా సెంటరు దాదాపు లక్ష ముప్పై వేల కోట్లతోటి విశాఖపట్నంలో అనౌన్స్ చేసిన తర్వాత వైజాగ్ యొక్క వైబ్రేషన్స్ డెఫినెట్గా ఉన్నాయి. ఏ ఫీల్డ్ తీసుకోండి, ఈరోజు భారతదేశంలో మిగతా అన్ని రాష్ట్రాలకి ఒక సవాలుగా, ఒక ఛాలెంజ్గా ఆంధ్రప్రదేశ్ నిలబడింది. విజన్కు తోడు ఎగ్జిక్యూషన్ కూడా కలిసి రెండు ఈరోజు బ్రహ్మాండంగా ముందుకెళ్తా ఉన్నాయి. మూడు పరిశ్రమలు కానీ భారతదేశానికి వస్తే అందులో ఒకటి గ్యారెంటీగా ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది. ఒక మూడు ఆంధ్రప్రదేశ్కి వస్తే అందులో ఒకటి విశాఖపట్నంలో గ్యారెంటీగా ఉంటుంది. ఆ విధంగా దేశంలో ఆంధ్రప్రదేశ్ చాలా ఇంపార్టెన్స్ పొందుతుంది. ఆంధ్రప్రదేశ్లో విశాఖ అనేది చాలా చక్కగా అన్ని దీనికి కూడా ఒక డెస్టినీగా వస్తూ ఉంది. ఈ సమ్మిట్ ఇక్కడ విశాఖపట్నంలో పెట్టి మా వైజాగ్ ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం తెచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరలోనే అంతర్జాతీయ విమానాశ్రయం కూడా నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతా ఉంది. వన్స్ అంతర్జాతీయ విమానాశ్రయం స్టార్ట్ అయిన తర్వాత ఆ అంతర్జాతీయ విమానాశ్రయానికి విశాఖ నగరానికి మధ్యలో ఉన్న ప్రాంతం భీమిలి ప్రాంతం, ఇది ఒక హ్యాపెనింగ్ ప్లేస్గా మారబోతా ఉంది.